ఇక HMDA మాజీ డైరెక్టర్ శివ బాలకృష్ణ అరెస్ట్ అయ్యారు. ఇవాళ తెల్లవారుజామున మూడు గంటలకు ఏసీబీ అధికారులు ఆయన్ను అరెస్టు చేశారు. ఇవాళ కోర్టులో బాలకృష్ణను హాజరుపరిచే అవకాశం ఉంది. ఆదాయానికి మించి ఆస్తుల కేసులో ఆయన ఇళ్లలో ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహించారు. ఈ సోదాలో యాభై లక్షల రూపాయల నగదుతో పాటు కోట్ల విలువ చేసే డెబ్బై మూడు వాచీలు, వ్యవసాయ భూమి పత్రాలు స్వాధీనం చేసుకున్నారు. రైట్, ఇక HMDA మాజీ డైరెక్టర్ శివ బాలకృష్ణ అరెస్టుపై మరింత సమాచారం మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు. ఎస్ రవిచంద్ర.
సునీత, ఏసీబీ అధికారులు శివ బాలకృష్ణని అరెస్ట్ చేశారు, అదుపులోకి తీసుకున్నారు. దీంతో మరికొద్ది సేపట్లో ఆయన్ని ఏసీబీ కోర్టులో కూడా ప్రవేశపెడతారు. అయితే ఆయనకు సంబంధించిన విషయం నిన్నటి నుంచి ఏసీబీ సోదాలు కొనసాగుతున్నాయి. పద్దెనిమిది చోట్ల ఎనిమిది బృందాలుగా విడిపోయిన ఏసీబీ అధికారులు ఆ మూకుమ్మడిగా ఉన్నటువంటి మూకుమ్మడిగా దాడులు చేశారని చెప్పుకోవచ్చు. దీంతో వందల కోట్ల ఆస్తులు బయటపడ్డాయని బయటపడ్డాయని చెప్పుకోవచ్చు. వందల కోట్లని గుర్తించారు ఏసీబీ అధికారులు. వెండి, బంగారం, వజ్రాలు, లాకర్లు, భూములు, అంటే ఆస్తులు ఏ విధంగా ఎన్ని ఎన్ని రకాలుగా ఆస్తుల్ని దాచుకోవాలని, ఎన్ని రకాలుగా ఆస్తుల్ని కూడబెట్టాలో అన్ని రకాలుగా కూడబెట్టారని చెప్పుకోవచ్చు. దీంతో భారీగా సుమారు నాలుగు వందల కోట్ల అటుఇటుగా ఉంటాయన్న ఆ ప్రాథమికంగా గుర్తించారని చెప్పుకోవచ్చు. దాంతోపాటు మరో నాలుగు బ్యాంకు లాకర్లను కూడా తెరవనున్నారు. ఎందుకంటే నాలుగు బ్యాంకు లాకర్లకు సంబంధించిన డీటెయిల్స్ ఆ డీటెయిల్స్ తీసుకున్నారు. ఇవాళ బ్యాంకు లాకర్ను తీసిన తర్వాత అందులో ఏ స్థాయిలో ఉంటే అందులో కూడా ఎంత ఎంత మొత్తంలో ఆస్తులు కావచ్చు, అంత మొత్తంలో బంగారం కావచ్చు, ఆ దాంతో డబ్బులు కావచ్చు, ఇవన్నీ అందులో చూసేటువంటి అవకాశాలు ఉన్నాయి. దాంతో పాటు విల్లాలు, ప్లాట్లు, భూములు రకరకాలుగా, అంటే అటు కల్వకుర్తిలో ఇరవై ఆరు ఎకరాలు, జనగాంలో ఇరవై మూడు ఎకరాలు, కొడకంలో పదిహేడు ఎకరాలు. దాంతో పాటు బినామీ చట్టం ప్రకారం బినామీల మీద కూడా ఈయనతో ఈయన ఈయన అదుపులో కొంత ఆస్తులు ఉంటే ఈయన బంధువులు, స్నేహితుల ఆస్తులు, స్నేహితుల చేతిలో కొన్ని ఆస్తులు ఉంటే మరికొంత బినామీల చేతిలో కూడా ఉన్నాయి. ఆ బినామీలను కూడా గుర్తించేసి బినామీ చట్టం ప్రకారం వాళ్ళ మీద కూడా విచారణ చేపట్టేసి ఈ దీనికి సంబంధించిన ఏసీబీ దాడులు, బాలకృష్ణకు సంబంధించిన ఆస్తుల వివరాలు, చిట్టాలు తొవ్వినా కొద్ది వెళ్తున్నాయని చెప్పుకోవచ్చు. గుట్టలు గుట్టలుగా, కట్టలు కట్టలుగా
రవిచంద్ర, ఇప్పుడు చూసుకున్నట్లయితే దాదాపుగా ఏదైతే బాలకృష్ణ ఇంట్లో ఇరవై నాలుగు గంటల పాటు సోదాలు జరిగినట్లు తెలుస్తుంది. ఈ సోదాలో కూడా మీరు చెప్పినట్లుగా చాలా పెద్ద మొత్తంలో డబ్బు స్వాధీనం, ఆస్తులను కూడా స్వాధీనం చేసుకున్నారు. అయితే ఈ ఆస్తులకు సంబంధించి కూడా బాలకృష్ణ నుంచి వివరణ ఏమైనా వచ్చిందంటారా?
వాళ్ళు నోరు తెరవట్లేరు. బాలకృష్ణ కావచ్చు, బాలకృష్ణ బాలకృష్ణ కుటుంబ సభ్యులు కావచ్చు, ఎవరు నోరు తెరవట్లేదు. శివ బాలకృష్ణకు సంబంధించి వాళ్ళ బంధువులు కావచ్చు, ముఖ్యంగా కుటుంబ సభ్యులు మాత్రం సహకరించట్లేరంటూ ఏసీబీ అధికారులు ఆ చెప్తున్నారు. ఎందుకంటే కుటుంబ సభ్యులు కానీ బాలకృష్ణ కానీ శివ బాలకృష్ణ ఆ సహకరించి ఉంటే నిన్నటికే పూర్తయ్యేది ఈ విచారణ. వాళ్ళు ఏ ఏ విధంగా కూడా సహకరించట్లేరు. దాంతో ఆ అయినప్పటికీ విచారణ చేస్తాం, దీంతో ఆ కోట్ల రూపాయల ఆస్తులు కూడబెట్టినటువంటి ఆస్తులు, అక్రమ ఆస్తుల్ని గుర్తించామంటూ ఏసీబీ అధికారులు ఆ చెప్తున్నారు. ఇవాళ కోర్టుకు కోర్టుకు కోర్టులో ప్రవేశపెట్టిన తర్వాత కోర్టు నుంచి రిమాండ్ తీసుకుంటారు. కొంతకాలం రిమాండ్ తీసుకుని ఆయన్ని మరింత విచారణ చేయాల్సిన అవసరం కూడా ఉందంటూ ఏసీబీ అధికారులు చేపడుతున్నారు. దాడులు ఇంకా కొనసాగుతున్నాయి. ఇవాళ సాయంత్రానికి కూడా ఆ దాడులు, లాకర్లు కావచ్చు, మిగతా దాడులు కావచ్చు, ఇవన్నీ కూడా కొనసాగుతాయని చెప్పుకోవచ్చు సునీత.
ఇప్పుడు రవిచంద్ర, ఇప్పుడు ఇంత మొత్తంలో కూడా ఆస్తుల్ని ఆయన కూడబెట్టుకున్నారంటే కూడా HMDA డైరెక్టర్ గా ఉన్నప్పుడు కూడా ఈయన ఎంత ఆస్తి కూడబెట్టుకున్నారో తెలుస్తుంది. అయితే దీని వెనుక కూడా రాజకీయ పెద్దలు ఎవరైనా ఉండే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
అంటే HMDAలో ఎనిమిదేళ్ల పాటు ఆయన మాజీ డైరెక్టర్ గా పనిచేశారు. ఇందులో నాలుగు జోన్లు ఉంటాయి. ఇటు ఆ ఘట్కేసర్ కావచ్చు, దాంతో పాటు అటు ఆ గచ్చిబౌలి కావచ్చు. నాలుగు జోన్లలో కూడా జనరల్ గా ఇద్దరు డైరెక్టర్లు ఉంటారు HMDA పరిధిలో. ఇద్దరు డైరెక్టర్లు ఇద్దరు డైరెక్టర్ల వ్యవహారాలకు సంబంధించి కూడా శివబాలకృష్ణ ఎనిమిదేళ్ల నుంచి చూస్తున్నారు. దీంతో ఎక్కడ ఆ విల్లాల కావ ఎక్కడ భవనాలకు అనుమతులు ఇవ్వాలన్నా కానీ, అక్రమ భవనాలకు అనుమతులు ఇవ్వాలన్నా కానీ ఆ ఈయన చకచకా చేయటం, దాంతో రాత్రిలు భేటీలు కావడం, ఉదయం ఆ ఆఫీసుల్లో అనుమతులు ఇవ్వడం, ఈ విధంగా కొన్ని ఏళ్ల నుంచి ఈ విధంగా ఈ తతంగంతో నడుస్తుంది. దీంతో వేల కోట్ల ఆ వందల కోట్ల ఆస్తులు సంపాదించారనటానికి ఇది కూడా ఉదాహరణ చెప్పవచ్చు. దీంతో HMDA కార్యాలయాలు కూడా అమీర్పేటలో
ఇప్పుడు ఏది రవిచంద్ర, ఇంత తంతు జరుగుతున్నప్పటికీ కూడా అధికారులు ఇప్పుడు ఎనిమిదేళ్లలో కూడా ఈయన గురించి ఎప్పుడు కూడా బయటికి రాలేదు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
అయితే గత ప్రభుత్వంలో ఈయనకు ఆ కొంతమంది రాజకీయ నాయకులు కావచ్చు, కొంతమంది ఆ మంత్రులు కావచ్చు, ఈయనకు అండదండలు ఉన్నాయి కాబట్టి ఈ స్థాయిలో ఆస్తులు సంపాదించారంట ఆ వివరాలు కూడా వస్తున్నాయి. దాంతోపాటు ఈయనతో పాటు HMDA కార్యాలయం అమీర్పేటలో ఉన్న HMDA కార్యాలయంలో మిగతా ఉద్యోగులు కూడా ఆ ఉద్యోగులు కూడా సహకరించినట్టు వాళ్ళకు వాళ్ళ మీద కూడా విచారణ చేయాల్సి ఉందంటూ కూడా కొంతమంది అమీర్పేటలో ఉన్న HMDA కార్యాలయంలో చెప్తున్నారు. ఈ విధంగా అంటే గతంలో ఈయన చెప్పిందే వేదం, ఆ విధంగా జరిగింది కాబట్టి ఇన్ని ఆస్తులు సంపాదించడానికి కారణమైందని చెప్పుకోవచ్చు. అంటే గత గత ప్రభుత్వంలో ఈయనకు ఆ అన్ని అన్ని రకాలుగా సౌకర్యాలు, అన్ని రకాలుగా అండదండలు ఉండటంతో ఈ స్థాయిలో ఆస్తులు సంపాదించారన్న విధంగా కూడా ఉందని చెప్పుకోవచ్చు సునీత.
రవిచంద్ర, ఇప్పుడు తెల్లవారుజామున మూడు గంటలకు అరెస్ట్ చేశారు బాలకృష్ణని. అయితే ఇప్పుడు ఈ అరెస్ట్ తర్వాత ఆయన నుంచి ఏమైనా సమాధానాలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా? అండ్ ఎవరైనా దీనికి సంబంధించి కూడా ఆయన లాగా ఇంకెవరైనా బయటకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
అయితే మిగతా మీద మిగతా వారి మీద కూడా ఈయనకు అండదండలు, దాంతోపాటు ఈయనకు సహకరించినట్టుగా అధికారుల మీద కూడా విచారణ చేయాలన్న ఆలోచనతో కూడా ఆలోచన చేస్తున్నారని కూడా చెప్పవచ్చు ఏసీబీ అధికారులు. ఎందుకంటే బినామీలు అంటే ఏ స్థాయిలో వాళ్ళు ఈయనకు దగ్గర వాళ్ళు కావచ్చు, మిగతా అధికారులు కావచ్చు, బంధువులు కావచ్చు, ఎవరు ఉన్నా కానీ ఇందులో వదిలిపెట్టేది లేదు, మిగతా వాళ్ళని కూడా చేసేట్టుగా అవకాశం ఉంది. అయితే ఇప్పటి వరకు అయితే శివబాలకృష్ణ ఆ బయటకి ఎలాంటి వివరాలు చెప్పకపోవడం వల్ల, కుటుంబ సభ్యులు ఎలాంటి వివరాలు సహకరించకపోవడం వల్లనే ఆలస్యం అవుతున్నట్టు ఏసీబీ అధికారులు చెప్తున్నారు. అయినప్పటికీ ఈయన ఎలాంటి వివరాలు ఇంకా ఇంకా చాలా విషయాలు తెలవాల్సి ఉంది, అందుకే రిమాండ్ కోరుతున్నామంటూ ఏసీబీ అధికారులు చెప్తున్నారు. అయితే ఇవాళ సాయంత్రం వరకు కూడా ఈ దాడులు కొనసాగుతాయి. ఆయన నుంచి ఆయన పెద్దగా సహకరించకపోవడం వల్లనే సహకరించట్లేనట్టుగా అభిప్రాయాన్ని కూడా ఏసీబీ అధికారులు వ్యక్తం చేస్తున్నారు.
Right Ravichandra, thank you.
Sir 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 please please please.
Right, ఇక HMDA మాజీ డైరెక్టర్ శివ బాలకృష్ణ అరెస్ట్ అయ్యారు. ఇవాళ తెల్లవారుజామున మూడు గంటలకు ఏసీబీ అధికారులు ఆయన్ను అరెస్టు చేశారు. ఇవాళ కోర్టులో బాలకృష్ణను హాజరుపరిచే అవకాశం ఉంది. ఆదాయానికి మించి ఆస్తుల కేసులో ఆయన ఇళ్లల్లో ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహించారు. ఈ సోదాలో యాభై లక్షల రూపాయల నగదుతో పాటు కోట్ల విలువ చేసే డెబ్బై మూడు వాచీలు, వ్యవసాయ భూమి పత్రాలు స్వాధీనం చేసుకున్నారు.
Sir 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 please please please. Sir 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 please please please.
రోజున మార్నింగ్ నుంచి HMDAలో ప్రీవియస్గా ప్లానింగ్ డైరెక్టర్ చేసిన శివ బాలకృష్ణ గారి ఇంట్లో ఎట్ ప్రెజెంట్ ఆయన metro rail Hyderabad metro rail planning ఆఫీసర్గా ఉన్నారు అండ్ రేరా సెక్రటరీగా కంటిన్యూ అవుతున్నారు. వారి ఇంట్లో సెర్చెస్ చేయడం జరిగింది. వారిపైన ఆదాయానికి మించి ఆస్తులు ఉన్నాయన్న ఆరోప ఆరోపణలతోటి ఎంక్వైరీ చేసి అందులో నిజం తేలడంతో కేసు రిజిస్టర్ చేసి సెర్చెస్ చేయడం జరిగింది. ఇది ఒక్కటే కాక బాలకృష్ణ గారి సమీప బంధువులు వాళ్ళకి సంబంధించిన ఆఫీసెస్, అలాగే ఈయన ఫ్రెండ్స్ వాళ్ళకి సంబంధించిన ఆఫీసెస్, వాటన్నిటిలోనూ ఆల్మోస్ట్ సెవెంటీన్ ప్లేసెస్లో సర్చెస్ చేయడం జరిగింది. సో సర్చెస్ అన్నీ చేయగా మాకు కొన్ని లిస్ట్ ఆఫ్ అసెట్స్ అవి అన్నీ కూడా తేలడం జరిగింది. మెయిన్ ఈ ఇంట్లో అయితే అరౌండ్ క్యాష్ వచ్చి eighty four lakhs sixty thousand దాకా దొరకడం జరిగింది. అందులో కొంత వీళ్ళ ఖర్చుల నిమిత్తం ఉంచి మిగిలింది మేము సీజ్ చేస్తాము. అట్లానే గోల్డ్ కూడా around two kgs, silver around five and half kgs, so అట్లాగా దొరకడం జరిగింది. అండ్ వాచెస్ కూడా చాలా కాస్ట్లీ వాచెస్ కలెక్షన్ ఉంది ఈయనకి. So that also around thirty two lakhs దాకా అది వర్త్ ఉంది. సో ఇవి ఒకటైతే ప్రాపర్టీస్ వేరియస్ కొన్ని టూ త్రీ విల్లాస్ ఉన్నాయి. అట్లనే అపార్ట్మెంట్స్లో కూడా కొన్ని టూ త్రీ ఫ్లాట్స్ అవి కూడా ఉండడం జరిగింది. వాటివి కూడా వర్త్ అరౌండ్ గవర్నమెంట్ వాల్యూనేమో some two and half crores, two point nine one crores అట్లాగా వచ్చింది. అలాగే ల్యాండ్స్ కూడా ఇందాక చెప్పినట్టుగా టోటల్ చూస్తే నైంటీ ఏకర్స్ ఆఫ్ ల్యాండ్ తెలంగాణలోని వివిధ ఏరియాస్లో పర్చేస్ చేయడం జరిగింది. అందులో కొంత కొడకండ్లలో around twenty seventeen acres purchase చేయడం జరిగింది. కల్వకుర్తిలో around twenty six acres purchase చేయడం జరిగింది. నెక్స్ట్ అట్లనే మన చౌటుప్పల్ అటువైపు కూడా యాదాద్రి భువనగిరి వైపు around twenty three acres purchase చేయడం జరిగింది. అండ్ జనగాం వైపు around twenty four acres purchase చేయడం జరిగింది. అది అంటే కేవలం ఈయన పేరు మీదే లేవు, మెయిన్గా చాలా ఎక్కువ అయితే బినామీల పేరు మీదే ఉన్నాయి. ఈయన క్లోజ్ అసోసియేట్స్, రిలేటివ్స్ వాళ్ళ పేరు మీద వాళ్ళని కూడా విచారించి వాళ్ళు కొనడానికి కూడా వాళ్ళకంత ఆదాయం ఉందా లేదా అని వెరిఫై చేసి దాని తర్వాతే ఇవి యాడ్ చేయడం జరుగుతుంది. సో ఇట్లాగా అన్నీ కూడా పూర్తిగా విచారించి ఎంక్వైరీ చేసి ప్రాపర్ డాక్యుమెంటేషన్ అవి ఉందా లేదా వెరిఫై చేసి వాటిని ఇట్లా యాడ్ చేయడం జరుగుతుంది. సో అరౌండ్ టోటల్ వాల్యూ మొత్తం ఈరోజు సర్చెస్ ద్వారా మాకు తేలింది మొత్తం ఆస్తుల వివరాలు అవి చూస్తే around eight crores twenty six lakhs ఆడ్గా మాకు గవర్నమెంట్ వాల్యూ ప్రకారం తేలింది. ఈ ల్యాండ్స్ ఉన్నాయి కాబట్టి అవి మార్కెట్ వాల్యూ మేము రఫ్గా ఎస్టిమేట్ చేసాము, అవి ఎగ్జాక్ట్ అని కాదు, బట్ తెలిసిన వాళ్ళతో మ్యాక్సిమం ఎస్టిమేట్ చేస్తే ఆ ల్యాండ్సే అరౌండ్ ఫిఫ్టీ ఫైవ్ క్రోర్స్ దాకా అవి ఉండొచ్చు, సిక్స్టీ క్రోర్స్ కూడా ఉండొచ్చు అని ఉంది. అదర్ ఫ్లాట్స్ కానీ విల్లాలు కానీ అవి కూడా చూస్తే కూడా అవి కూడా అరౌండ్ టెన్ క్రోర్స్ అట్లా ఉండే. సో టోటల్ అరౌండ్ మార్కెట్ వాల్యూలో సెవెంటీ ఫైవ్ క్రోర్స్ ఉండొచ్చు అన్నట్టుగా మేము అనుకుంటున్నాం. It's a rough estimation, but almost అంతా అయితే రీచ్ అవుతుంది అన్నట్టుగా అనుకుంటున్నాము. సో అట్లాగే ఇప్పుడు ఈ సర్చెస్ ఇంకా కొన్ని చోట్ల కంటిన్యూ అవుతున్నాయి, ఇంకో త్రీ ఫోర్ ప్లేసెస్లో కూడా. So searches are still continuing. అవి అయిన తర్వాత డీటెయిల్డ్గా రేపు మార్నింగ్ మీ అందరికీ కూడా ప్రెస్ నోట్ ఇవ్వడం జరుగుతుంది. బాలకృష్ణ గారిని ఇప్పుడు మేము కస్టడీలోకి తీసుకుని రేపు కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. తదుపరి పోలీస్ కస్టడీ కూడా మేము తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే కొన్ని విషయాలు చెప్పలేదు, ఎక్కువ కోఆపరేషన్ కూడా. నిన్నటి రోజున మార్నింగ్ నుంచి హెచ్ఎం.